BreakingNews చూస్తున్నాం. వైసీపీ విధానం వల్ల మెడిసిన్ విద్యార్థుల భవిష్యత్తు అంధకారంలోకి నెట్టబడుతుందని ఎమ్మెల్యే కందికుంట ఆరోపించారు. అనంతపురం పార్టీ ఆఫీసులో ఆయన మాట్లాడారు. పీపీపీ విధానంపై చర్చకు వైసీపీ సిద్ధమా అని ప్రశ్నించారు. వైద్య విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని వారు సంవత్సరం పాటు నష్టపోకూడదనే ఉద్దేశంతోనే పీపీపీ విధానాన్ని అమలు చేస్తున్నట్లు పేర్కొన్నారు. ప్రజలకు నిరంతరం అబద్దాలు చెప్పి మభ్యపెట్టడం జగన్ నైజమని ధ్వజమెత్తారు.
దీన్ని ప్రజలకు నిరంతరం అబద్ధాలు చెప్పి రాజకీయ లబ్ధి పొందేటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా బలంగా నమ్మేటువంటి సిద్ధాంతం. అందులో భాగంగానే ఈ రోజున ప్రజలు మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఏమంటే నేనేదో మెడికల్ కాలేజీలు తెచ్చినాను, వీళ్ళు దాన్ని ప్రైవేట్ పరం చేస్తున్నారని చెప్పేసి. ఆయనకు తెలియక కాదు పీపీపీ మోడల్ అంటే ఏందనేది. ఇది ఈరోజు వచ్చింది కూడా కాదు, 90 దశకం నుంచి కూడా ఉన్నాయి, ఇప్పుడు కొత్తగా వచ్చింది ఏం కాదు. అసలు ఈ రోజున ప్రభుత్వం పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజ్ నిర్మాణం తీసుకోవాల్సినటువంటి అవసరం కల్పించింది కూడా జగన్మోహన్ రెడ్డి నిర్వాకమే. గత 5 ఏళ్లలో రాష్ట్ర ఆదాయానికి గండి కొడుతూ నిరంతరం అప్పులు చేస్తూ బటన్ ఒత్తేటువంటి కార్యక్రమం మాత్రమే చేసినాడు. రోడ్లకు మన్నేలా, కాలువలకు నీళ్ళు ఇవ్వాలా, విద్యుత్ ఛార్జీలు పెంచినటువంటి పరిస్థితి, ఇన్ని రకాల అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి అధికారం వచ్చిన తర్వాత మీ నిర్వాకం వల్లనే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దిగజారిపోయిందనేది వాస్తవం. మామూలుగా చంద్రబాబు నాయుడు గారికి మీకున్నటువంటి తేడా గతంలో కూడా చాలాసార్లు చెప్పిన. ఈ రోజు అనేది ఒక మనిషి జీవితంలో, అది మీ జీవితంలో కావచ్చు, మా జీవితంలో కావచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ జీవితంలో కావచ్చు, తెలుగుదేశం పార్టీ వాళ్ళ జీవితంలో కావచ్చు, ఈ రోజు అనేది రేపు చూసుకుంటే మనకు మిగలదు. ఈరోజు ఈరోజే. మీరు ప్రభుత్వం తరపున 5 సంవత్సరాలు మెడికల్ కాలేజ్ తెచ్చినా అని 5 సంవత్సరాల కాలం